తెలంగాణ సంస్కృతికి ప్రతిబింబం బతుకమ్మ వేడుకలు అని Yashwant medical clinic and diagnostic centre నిర్వాహకులు అమనగంటి కృష్ణారెడ్డి అన్నారు. సోమవారం పట్టణంలోని శాంతినగర్లో బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తమ కాలనీలో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో కె శ్రీను, బత్తుల పుల్లారావు, భాస్కరాచారి, శ్రీదేవి, పద్మ, కవిత, కళావతి, పారిజాత తదితరులు పాల్గొన్నారు.
ఇదే వినబడుతుంది, మీరు ఇంతమంది మీది వాయిస్ వినబడతలేదు.
రెండు
వీడియో తీసుకుంటాం, అది లోగో తీసుకో.
పాట పెట్టినాను, పాట పెడితేనే వస్తుంది రౌండ్.
ఆహా, అమ్మో, వద్దు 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 వద్దు.
వద్దా? సరే, రౌండ్ కొండండి, రౌండ్ రౌండ్ చేయండి, రౌండ్ చేయండి, రౌండ్ చేయండి. ఉయ్యాల పాట చెప్పండి ఎవరన్నా, పాట చెప్పుకుంటే వేయండి. పాట చెప్పండి ఎవరన్నా, పాట చెప్పుకుంటే వేయండి. ఏం కాదు, వెనక నుంచి రండి. రా పుల్లారావు, దా.
ఒక్క నిమిషం అట్టే నిలబడండి.
మేము థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ వినాయక చవితి తొమ్మిది రోజులు నవరాత్రులు బతుకమ్మ అందరం కలిసి చాలా వేడుక చేసుకుంటాం. చాలా ఆనందంగా ఎప్పుడు ఇలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాం.